S S M B twenty nine Varanasi ఒక అడ్వెంచర్ థ్రిల్లర్. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో సాగే స్టోరీ. రామాయణంలో రాముడి పాత్రను స్ఫూర్తిగా తీసుకుని మహేష్ పాత్రని తీర్చిదిద్దుతున్నారు. మరి అడవుల నేపథ్యంలో సాగే కథకు రాముడికి ఎలాంటి లింకు ఉంటుందంది వెయిట్ అండ్ సీ. ఇందులో మహేష్ ఓ సాహసకుడి పాత్రలో కనిపించనున్నారు. అడవిలో అతడు హంటర్. rajamouli గత చిత్రాల్లో హీరోల పాత్రలకు పూర్తి భిన్నంగా మహేష్ రోల్ ఉంటుంది. హాలీవుడ్ అడ్వెంచర్ థ్రిల్లర్ లాగే ఉంటుందని అంచనాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మహేష్ రోల్ పైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అతడు ఎంత కొత్తగా కనిపిస్తాడని ఒక్కటే డిబేట్ నడుస్తోంది. లుక్ నుంచి మహేష్ బాబు పాత్రను మలిచే తీరుపైన చర్చ జరుగుతోంది. అలాగే మహేష్ మంచి రన్నడు కూడా. రోజు వ్యాయామంలో భాగంగా గంట పాటు గ్యాప్ ఇవ్వకుండా పరిగెడతాడు. మహేష్ బ్యూటీ సీక్రెట్ కూడా అదే. రన్నింగ్లో ఎన్నో ప్రయోజనాలున్నాయి. మంచి ఆరోగ్యంతో పాటు అందం కూడా సొంతమవుతుంది. మహేష్ రన్నింగ్ రెగ్యులర్గా ఉండదు. రన్నింగ్లో అతడికంటూ ఒక స్టైల్ ఉంటుంది. అతడి స్టైల్ని మరే నటుడు రీప్లేస్ చేయలేడని ప్రభాస్, చరణ్, ఎన్టీఆర్, బన్నీ లాంటి వాళ్ళు అంటూ ఉంటారు. వీళ్ళు చాలా సినిమాల్లో చేసింగ్ సన్నివేశాల్లో నటించారు. కానీ వారి రన్నింగ్కు రాని గుర్తింపు మహేష్ రన్నింగ్కు వచ్చింది. ఇండస్ట్రీ సహా ప్రేక్షకులు మహేష్ రన్నింగ్ గురించి స్పెషల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలాంటి రన్నింగ్ సన్నివేశాలు rajamouli యాక్షన్ అడ్వెంచర్లో కొదవ ఉండదు. సాహసకుడి రోల్ కాబట్టి జంగిల్లో మహేష్ వేటాడే సన్నివేశాలు ఎన్నో ఉంటాయి. తాజాగా మహేష్ రన్నింగ్ని జమైకా చిరుతపులితో, ఉసేన్ బోల్ట్తో పోల్చారు. మహేష్ రన్నింగ్ స్టైల్ అచ్చంగా బోల్ట్ని పోలి ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. మరి ఈ పోలిక పైన rajamouli ఏమంటాడో చూడాలి. అతడు కనుక ఇది అంగీకరిస్తే ఆ స్టైల్ని జక్కన్న తెలివిగా ఎన్కాష్ చేసుకుంటారు. బోల్ట్ ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఫేమస్. వారణాసి కూడా నూట ఇరవై దేశాల్లో రిలీజ్ అయ్యే సినిమా కాబట్టి తన సినిమా ప్రచారం కోసం బోల్ట్ని దించేసినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. బోల్ట్ని మహేష్ని పక్క పక్కన నిలబెట్టి ఓ ఈవెంట్ చేస్తే పాన్ వరల్డ్కే సినిమా రీచ్ అవుతుంది. హాలీవుడ్ వేదికలపైన ఈ చిత్రాన్ని ప్రమోట్ చేయాలని rajamouli ప్లాన్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో హుస్సేన్ బోల్ట్ని దించడం రాజమౌళికి పెద్ద పనేం కాదు. వారణాసి సినిమా పైన దర్శకుడు దేవాకట్ట చేసిన వ్యాఖ్యలు అంచనాలను పీక్స్కి తీసుకెళ్లాయి. కథ వినగానే తన మైండ్ బ్లాక్ అయిందని, ఇది మగధీర, ఈగ, బాహుబలి, త్రిబుల్ ఆర్ సినిమాలను మించిన షాక్ ఇస్తుందని ఆయన చెప్పడం వెనుక పెద్ద లాజిక్ ఉన్నట్టే కనిపిస్తోంది.
ఇక జక్కన్న తన కెరీర్లో బెస్ట్ ఎలిమెంట్స్ అన్నిటినీ కలిపి ఈ సినిమా కోసం ఒక భారీ స్కెచ్ వేసినట్లు అర్థమవుతోంది. దేవకట్ట ప్రస్తావించిన సినిమాలను డీకోడ్ చేస్తే మగధీర, ఈగ రెండు బలమైన ఎమోషన్స్, కాలంతో ముడిపడి ఉన్న కథలు. వారణాసి గ్లిమ్స్లో ఐదు వందల పన్నెండు సిఈ రెండు వేల ఇరవై ఏడు సిఈ అని చూపించడాన్ని బట్టి చూస్తే rajamouli మరోసారి తనకు ఇష్టమైన కాలం, కర్మ సిద్ధాంతాన్ని టచ్ చేయబోతున్నారనిపిస్తోంది. గత జన్మల తాలూకు జ్ఞాపకాలు లేదా శతాబ్దాల నాటి ఒక మిస్టరీని ఈ గ్లోబల్ యాక్షన్ అడ్వెంచర్కు లింక్ చేసే ఛాన్స్ బలంగా ఉంది. ఇక బాహుబలి విషయానికి వస్తే అది స్కేల్కు, యుద్ధానికి కేర్ ఆఫ్ అడ్రస్. వారణాసిలో లంక, త్రేతాయుగం వంటి రిఫరెన్సులు ఉన్నాయంటే ఇందులో కూడా బాహుబలి రేంజ్లో ఒక భారీ యుద్ధం లేదా మైథలాజికల్ వార్ ఎపిసోడ్ ఉండే ఛాన్స్ ఉంది. అయితే ఈసారి కత్తులు కటార్లతో కాకుండా మోడ్రన్ టెక్నాలజీని పురాతన శక్తికి మధ్య జరిగే పోరాటంగా దీన్ని మలిచే అవకాశం ఉంది. త్రిబుల్ ఆర్లో ఇద్దరు హీరోల మధ్య ఎమోషన్ ఎలా అయితే హైలైట్ అయిందో ఇందులో మహేష్ బాబు పాత్ర రుద్ర జర్నీలో కూడా అంతటి ఎమోషన్ ఉంటుందని దేవకట్ట మాటల ద్వారా తెలుస్తోంది. లాజిక్ను డామినేట్ చేసే ఎమోషన్స్ అని ఆయన స్పెసిఫిక్గా చెప్పారంటే ఇది కేవలం విజువల్ వండర్ మాత్రమే కాదు, గుండెలకు తాకే ఒక బలమైన భావోద్వేగ భరితమైన కథ అని క్లియర్గా తెలుస్తోంది. rajamouli ఇప్పటి వరకు చేసిన ప్రయోగాలన్నింటినీ కలిపి ఒకే సినిమాగా మలిస్తే అదే వారణాసి అనిపిస్తోంది. Science fiction, time travel, mythology ఇలా అన్ని జోనర్లను మిక్స్ చేసి ఒక యూనివర్సల్ సబ్జెక్ట్ను రెడీ చేశారు. మహేష్ను గ్లోబల్ ట్రోటర్గా చూపిస్తూనే మన ఇతిహాసాల లోతును ప్రపంచానికి పరిచయం చేసే ప్రయత్నంలాగా ఇది కనిపిస్తోంది. కట్టా ఇచ్చిన ఎలివేషన్స్ చూస్తుంటే rajamouli ఏ ఒక్క జోనర్కు పరిమితం కాకుండా సినిమాకు నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్తున్నారని అనిపిస్తోంది. మహేష్ బాబును పాన్ వరల్డ్ స్టార్గా నిలబెట్టడానికి కావలసిన దినుసులన్నీ స్క్రిప్ట్లో గట్టిగానే దట్టించారు. రెండు వేల ఇరవై ఏడులో ఈ సినిమా స్క్రీన్ మీద పడితే ఇండియన్ సినిమా స్టాండర్డ్స్ మరోసారి మారడం పక్కా. ఈ చిత్రం కోసం దాదాపు తొమ్మిది వందల కోట్ల మేర బడ్జెట్ని ఖర్చు చేస్తున్నారని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. అడవులు, కొండలు, కోనల్లో ఈ సినిమా కీలక సన్నివేశాలను తెరకెక్కిస్తూ దర్శకుడు అంచనాన్ని మరింత పెంచేశాడు. ఇక ఎంపిక చేసుకున్న క్యాన్వాసు, బడ్జెట్ ద్వారా కూడా ఈ సినిమా rajamouli తెరకెక్కించిన అన్ని ఇతర చిత్రాల కంటే కూడా అత్యంత భారీతనంతో కళ్ళు మిరుమిట్లు గొలిపే ట్రీట్ ఇస్తుందని అంచనా వేస్తున్నారు. ఇలాంటి సమయంలో rajamouli కి అత్యంత సన్నిహితుడైన దర్శక రచయిత దేవాకట్ట ఓ మాట చెప్పారు. ఇది ఈగా, బాహుబలి, త్రిబులార్లను మించిన విజువల్ మాయాజాలంతో కట్టిపడేస్తుంది.
కాన్వాస్ మరో లెవెల్లో ఉంటుందని చెబుతున్నారు. అంతేకాదు, విజువల్, గ్రాఫిక్స్, ఎఫెక్ట్స్తో తెరకెక్కించిన ఎక్కడా వాస్తవికత చెడిపోకుండా, లాజిక్స్ మిస్ అవ్వకుండా ఉంటుందని దేవకట్ట చెప్పారు. అంతేకాకుండా సన్నివేశాల్లో ఎమోషన్స్ కూడా ఎక్కడా డ్రాప్ అవ్వమని అన్నారు. తన డ్రీమ్ ప్రాజెక్ట్స్ కోసం జక్కన్న ఏ స్థాయిలో హార్డ్ వర్క్ చేస్తారో ఇటీవలే టైటిల్ గ్లింప్స్ వేడుకలో వీక్షించాం. ఈ సినిమా స్పాన్, విజువల్స్ చూసిన తర్వాత గ్రాఫిక్ ఎఫెక్ట్స్ పరంగా హాలీవుడ్కి ఏ మాత్రం తీసిపోదని కూడా ఒక అంచనా ఏర్పడింది. మొదటి గ్లింప్స్ చూసిన తర్వాత ఈ సినిమాకి భారీ విఎఫ్ఎక్స్ అవసరమని అందరూ అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ఈ సినిమా కథలో స్పాన్ అలాంటిది. ఇందులో విభిన్న ప్రపంచాలను, భిన్నమైన కాలమానాలను చూపించబోతున్నారు. rajamouli ఎంపిక చేసుకున్న క్యాన్వాస్ ని పరిశీలిస్తే ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడు వేసవిలో విడుదల కావడం చాలా సవాళ్లతో కూడుకున్న పని అని కూడా నిపుణులు భావిస్తున్నారు. కానీ rajamouli టీం రెండు వేల ఇరవై ఏడు వేసవిలో విడుదల గురించి చాలా నమ్మకంగా ఉందని చెప్తున్నారు. డెడ్ లైన్ ని రీచ్ అయ్యేంత వరకు చిత్ర బృందం ఐదు విఎఫ్ఎక్స్ బృందాలతో సమాంతరంగా పనిచేస్తోంది. ఒక విఎఫ్ఎక్స్ బృందం ఒక టైం పీరియడ్, ఆ టైం పీరియడ్లో ప్రపంచాన్ని సృష్టించేందుకు పనిచేస్తుంటే మిగతా నాలుగు టీంలు కూడా నాలుగు విభిన్నమైన టైం ఫ్రేమ్లోకి విజువల్ ప్రపంచాలను క్రియేట్ చేయడానికి వర్క్ చేస్తున్నాయి. కాబట్టి అన్ని కాలాదులకు సంబంధించిన విఎఫ్ఎక్స్ పనులు ఏకకాలంలో సమాంతరంగా జరుగుతున్నాయి. rajamouli నిరంతరం గ్రాఫిక్స్ పని ఎలా సాగుతుందో అని, అవుట్పుట్ ఎలా ఉందో అని పర్యవేక్షిస్తున్నారు. జక్కన్న సాంకేతిక బృందం నిరంతరం షూటింగ్ సమయంలోనే కంటెంట్ను విఎఫ్ఎక్స్ టీంకి పంపిస్తోందని కూడా తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి మొత్తం పనులు పూర్తి చేసి అదే ఏడాది చివరి నాటికి ప్రమోషన్స్ పరంగా మరింత వేగం పెంచాలనేది ప్లాన్. ప్రతి దానికి ప్రణాళిక సిద్ధంగా ఉంది. రెండు వేల ఇరవై ఏడు మార్చి నాటికి ఈ భారీ చిత్రాన్ని విడుదలకు తేవాలనే పంతంతో జక్కన్న పనిచేస్తున్నారు. అందుకే అతడి శ్రమను దగ్గరగా చూసే దేవకట్ట వారణాసి చిత్రాన్ని ఆకాశానికి ఎత్తేశారని అర్థం చేసుకోవచ్చు. దేవకట్ట ప్రకారం రియాలిటీని చూపిస్తున్నట్టుగా థియేటర్లో ఆడియన్స్ సినిమాని ఆస్వాదించగలిగితే, విఎఫ్ఎక్స్ మాయాజాలం, ఎమోషన్స్ వర్కౌట్ అయితే ఇది ఇండియన్ వర్షన్ అవతార్ లాగా భారీ వసూళ్లు నమోదు చేస్తుందని కూడా భావించొచ్చు. ఆస్కార్ విన్నింగ్ సినిమా తీసిన డైరెక్టర్గా rajamouli పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతోంది. గోల్డెన్ గ్లోబ్స్, హాలీవుడ్ క్రిటిక్స్ పురస్కారాలను కూడా తెచ్చిన ఘనత జక్కన్నకే చెందుతుంది. భారతదేశంలో ఇప్పటి వరకు ఏ ఇతర దర్శకుడికి సాధ్యం కానిది కూడా తనకు మాత్రమే సాధ్యమైందని నిరూపించారు. అందుకే వారణాసి చిత్రం పైన ఇప్పుడు అత్యంత భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇటీవలే విడుదల చేసిన టైటిల్ గ్లింప్స్ ఇంటర్నేషనల్లో చాలా రికార్డ్స్ ని బ్రేక్ చేసిన సంగతి తెలిసిందే.